రాక్షసుడు, దుర్మార్గుడు ఏదైతే ఈరోజు నరకాసురుడి వధ జరుగుతుందో ఆ నరకాసురుడి వధ లాంటి గత పూర్వం నరకాసురుడు ఉంటే ఇప్పుడు ఈ జన్మలో ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఒక నరకాసురుడు పుట్టాడు. ఆ నరకాసురుడే జగన్మోహన్ రెడ్డి. ఈ ఈ నరకాసురుడు వెంటనే ఈ రోజుతో ప్రజలందరూ గమనించాలి. ఈ నరకాసురుడి వధ కూడా ఈ రోజుతో సమాప్తమైపోవాలి. ఈ రాష్ట్రంలో రాకుండా, ఈ రాష్ట్రంలో అడుగు పెట్టకుండా, రాష్ట్రం నుంచి తరిమేసే విధంగా అసలు ఈ రాష్ట్రంలో ఎక్కడొచ్చినా దరిద్రం. ఆ కాలు ఎప్పుడు పెడతాడో అక్కడ అంతా దరిద్రం. ఆ కాలు ఎక్కడ మోసం ఏ గ్రామంలో పడుతుందో ఆ గ్రామాలు నాశనం అయిపోతాయి. అందుకని ఇటువంటి దరిద్రుడు ఈ రాష్ట్రంలో ఉంటే సర్వనాశనం అయిపోతుంది. అందరు గమనించాలి. ఈ రోజుతో నరకాసురుని వధ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా భూస్థాపితమైపోవాలి. ఈ రాష్ట్రంలోనే కాదు, అసలు ఈ దేశంలో ఉండకుండా తరిమి కొట్టాలని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ దుర్మార్గుడి వల్ల రాష్ట్రం ఎంతో నష్టపోయింది. పరిశ్రమలు రాకుండా యువత నాశనం అయిపోయింది. రాష్ట్ర అభివృద్ధి నాశనం చేశాడు. ఇలాంటి దుర్మార్గుల వల్ల రాష్ట్ర ప్రజలను దిబ్బ ఇబ్బంది పడ్డారు. అందుకనే చంద్రబాబు నాయుడు వ్యక్తిని ముఖ్యమంత్రికి ఎన్నుకున్నందుకు ఈరోజు నారా లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఒకరి మీద ఒకరు పోటీపడి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ముందుకు తీసుకుపోతున్నారు. ప్రధానమంత్రి నిన్న కర్నూలులో మీటింగ్ చూస్తే గ్రాండ్ సక్సెస్. అసలు మేమైతే ఆశ్చర్యపోయాం. మూడు లక్షలు అనుకుంటే నాలుగు లక్షల పైన జనం వచ్చి విపరీతంగా స్వాగతం పలికారు. అయ్యా ప్రధానమంత్రి గారు, మా రాష్ట్రాన్ని కాపాడు, మా కొత్త కొత్త పరిశ్రమలు ఇవ్వండి, మా రాష్ట్రం అభివృద్ధి ముందు బాటలో ఉండాలి, భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని యావత్ తీర్చిదిద్దేదానికి మా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నాడు. ఆయనకు తోడు మీరు పరిశ్రమలు ఇచ్చేదానికి కానీ ఫండ్స్ కానీ ఇస్తే పూర్తి ఇంకా స్పీడ్ చేసి భారతదేశం number one C M Chandrababu Naidu, Andhra రాష్ట్ర అభివృద్ధి నెంబర్ వన్ అని అనిపించుకోవడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నాడు. ఈరోజు పట్టుదలతో తండ్రి కొడుకులు ఎక్కడ ఇబ్బంది పడకుండా, శ్రమ అనకుండా, అసలు ఒక్క అర్ధగంట వేస్ట్ చేయకుండా విదేశాలకు పోవడం, పరిశ్రమలు తేవడం, వాళ్ళు ఒప్పించడం, మీకు అన్ని వసతులు కల్పిస్తాం, మీ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఒప్పించి ఇవాళ చంద్రబాబు నాయుడు లోకేష్ నమ్మి ఇతర దేశస్తులు అందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులు కూడా పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టేదానికి ఈరోజు పరిశ్రమలు అందరూ అందరూ తెచ్చేదానికి ఎలా సిద్ధంగా ఉన్నారు, పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు నమ్మకం. చంద్రబాబు నాయుడు అన్ని వసతులు కల్పిస్తాడనే నమ్మకం వాళ్ళు ఉన్నది కాబట్టి అటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో పుట్టడం, ఈ రాష్ట్రంలో జన్మించడం అందరి ఇవాళ మేము గర్వపడుతున్నాం. చంద్రబాబు నాయుడు వ్యక్తి రాష్ట్రంలో ఉండడం మేము కూడా గర్వపడుతున్నాం. ఆయన కింద మేము పనిచేస్తున్నామంటే ఎంతో గర్వం ఉంది, ఎంతో సంతోషంగా ఉన్నాం. అటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి అవసరం. అందుకని చంద్రబాబు నాయుడు ఎక్కడ చూసినా పరిశ్రమ తేవాలి, ఉద్యోగాలు కల్పించాలి, రాష్ట్రం అభివృద్ధి ముందుకు తీసుకుపోవాలి. సూపర్ సిక్స్ అన్ని సక్సెస్ చేశాడు, అన్నీ ఇచ్చాడు. అది కాకుండా ఆటో డ్రైవర్లకు కూడా పదహైదు వేల రూపాయలు అకౌంట్ వేశాడు. ఎక్కడ కూడా వాళ్ళకు వాళ్ళు ఎక్కడ కూడా మాట కూడా ఇవ్వలేదు, అయినా ఇచ్చాడు. అందుకనే మా లోకేష్ బాబు కూడా ఈరోజు కష్టపడుతున్నాడు, పని చేస్తున్నాడు. వాయిస్, ఆయన వాక్చాతుర్యం అప్పటికి ఇప్పటికి ఎంతో మారిపోయింది. తండ్రికి తనయుడుగా మా లోకేష్ బాబు ఇంత ఎదుగుతున్నాడంటే మా కాబోయే లీడర్, కాబోయే నాయకుడు, ఇప్పటికే నాయకుడు, యువతను ముందుకు తీసుకొచ్చే నాయకుడు. అటువంటి వ్యక్తి మేము కూడా అతని కింద పనిచేస్తున్నామంటే చాలా సంతోషిస్తున్నాం. మా లోకేష్ బాబు ఇంకా పెద్ద ఎత్తున పెరిగి, పెద్ద ఎత్తున ఎదిగి, అందరినీ మన్నన పొంది, అందరి ఆశీస్సులు తీసుకొని ఆయన నడవాలి. ప్రధానమంత్రి కూడా సపరేట్గా లోకేష్ బాబు బాగున్నావా, లోకేష్ బాబుని ఎలా దగ్గర తీసుకొని ఆప్యాయతగా చూస్తున్నాడంటే ఆయన మీద నమ్మకం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యక్తికి ఈరోజు మా లోకేష్ బాబు జన్మించడం, అటువంటి వ్యక్తి తండ్రి కొడుకులు ఈరోజు కష్టపడి పనిచేస్తున్నారంటే చాలా సంతోషం ఉంది. ఇలాగే రాష్ట్ర అభివృద్ధి చెందాలి. దీనికి తోడు మా పవన్ కళ్యాణ్ కూడా శక్తి వంచన లేకుండా, ఎక్కడ అపోహలు లేకుండా, ఏ మాట చెప్పుడు మాట వినకుండా కలయికతో పనిచేసేటువంటి పవన్ కళ్యాణ్ కూడా నేను హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.